ఓ నా నియమాః ప్రమాణాంతర అవకాశాత్. దీని అర్థం ఏంటంటే, ఒక విషయాన్ని తెలుసుకోవడం కోసము ప్రత్యక్షంగా చూస్తేనే నమ్ముతామని అలాంటి నియమం ఏమీ లేదు. ప్రతిదాన్ని ప్రత్యక్షంగా చూస్తే చూస్తేనే నమ్ముతామనే విషయం ఏమీ లేదు, అట్లాంటి నియమం ఏం లేదు. ఎందుకంటే అన్నిటినీ ప్రత్యక్షంగా మనము చూడలేము. అంటే చాలా విషయాలు మనము ప్రత్యక్ష ప్రమాణం ద్వారా తెలుసుకోలేము. ప్రత్యక్షంగా కళ్ళతో చూడడము, ప్రత్యక్షంగా కనబడితేనే నమ్మడం అనేది సాధ్యం కాదు. తప్పకుండా దానికి మిగతా ప్రమాణాలు ఉన్నాయి. నా నియమ అంటే అట్లాంటి నియమం ఏం లేదు. అంటే ప్రత్యక్షంగా చూసినే నమ్మాలని. అన్య ప్రమాణాంతరాహ అంటే వేరే ప్రమాణాలు ఉన్నప్పుడు దాన్ని నమ్మచ్చు మనం. అంటే మనం ప్రజెంట్ జరిగేది మన కళ్ళు కళ్ళ ముందున్నది మాత్రమే మనము ప్రత్యక్షంగా నమ్మడానికి వీలుంటుంది. ఇక కళ్ళ ముందు లేనిది కానీ, అంటే వర్ధమానంలో అంటే ప్రజెంట్ టైంలో లేనిది కానీ తప్పకుండా దానికి ప్రత్యక్ష ప్రమాణం అనేది పనికిరాదు. ప్రత్యక్ష ప్రమాణం దేనికి పనికి వస్తుంది? మనకు దగ్గరలో ఉండాలి, ప్లస్ ఈ టైంలో ఉండాలి. అంటే కాల దూరం ఉండొద్దు, దేశ దూరం ఉండొద్దు. అప్పుడు మాత్రమే ప్రత్యక్ష ప్రమాణం పనిచేస్తుంది. కానీ కేవలము తెలుసుకునే విషయాలన్నీ అంటే ప్రజెంటో లేకపోతే దగ్గరున్న విషయాలు ఉండవు కదా, దూరం ఉన్న విషయాలు తెలుసుకోవాలి. తర్వాత మనకు అంటే ఇంతకుముందు జరిగినాయి అంటే భూతకాలం విషయాలు తెలుసుకోవాలి, భవిష్యత్తు జరగబోయేది తెలుసుకోవాలి. అంటే ప్రజెంట్ విషయాలు నియర్ బై ఉన్నాయి మాత్రమే ప్రత్యక్షం ద్వారా తెలుసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్న పాస్ట్ టెన్స్లో ఉన్న, ఫ్యూచర్ టెన్స్లో ఉన్న విషయాలు మాత్రము ప్రత్యక్షం ద్వారా తెలుసుకోరాదు. కనుక ఏదైనా తెలుసుకోవడానికి కోసము మన ఋషులు శాస్త్రాల లోపల ప్రమాణాలు అనే సాధనాలను మనకు తెలపడం జరిగింది. అవి ఏంటంటే ముఖ్యంగా మూడు ప్రమాణాలు ఉన్నాయి. ఒకటేమో శబ్ద ప్రమాణము, రెండు అనుమాన ప్రమాణము, మూడు ప్రత్యక్ష ప్రమాణం. అంటే ప్రత్యక్ష ప్రమాణము లేని చోట శబ్ద ప్రమాణం ద్వారా కానీ అనుమాన ప్రమాణం ద్వారా కానీ మనము దాన్ని మనము తెలుసుకోవచ్చు. అంటే అది సత్యమని నమ్మచ్చు. అంటే కళ్ళతో చూసింది మాత్రమే సత్యమని నమ్ముతా అంటే నడవదు.
ప్రతిదీ కళ్ళతో మనం చూడలేము. కళ్ళతో చూసే చెప్పాను కదా, దగ్గరైనా ఉండాలి, ఈ సమయంలో కూడా ఉండాలి, ఈ సమయంలో ఉండాలి, దగ్గరి విషయాలు అయి ఉండాలి. ఇప్పుడు ఈ సమయం లోపల విషయాలు అంటే దూరంగా ఉన్నాయనుకోండి, అవి కూడా తెలియవు ప్రత్యక్షంతో. అంటే దేశ దూరం ఉన్నా తెలియదు, కాల దూరం ఉన్నా ప్రత్యక్ష ప్రమాణం పనికిరాదు. దానికి శబ్ద ప్రమాణము, అనుమాన ప్రమాణం ద్వారా మాత్రమే వాటిని మనము నిర్ణయించుకోవాలి. కనుక మనం దేన్నైనా తెలుసుకుంటే ఈ మూడు ప్రమాణాల లోపల దేని ద్వారా నిరూపణైనా దాన్ని మనం సత్యమని నమ్మచ్చు. ఆ విధంగా తెలుసుకోవడానికి అవకాశం లేకుంటే అన్నీ తెలుసుకోలేము. చిన్న చిన్న విషయాలు కూడా మనము ప్రత్యక్షంగా తెలుసుకోలేము. మీ తల్లి ఈమె, మీ తండ్రి ఇతను అని చెప్పడం ద్వారా మనం శబ్ద ప్రమాణం ద్వారా వీళ్ళు మన తల్లిదండ్రులని అనుకుంటున్నాం. ప్రత్యక్షంగా చూడలేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఎందుకు చూడం మనము? మనకంటే ముందు వాళ్ళు ఉన్నారు, మన పుట్టుక మనకు తెలియదు. కనుక వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది, ఎవరైనా చెప్తేనే తెలుస్తుంది. అలా చాలా ఉంటాయి. అన్నీ ప్రత్యక్షం ద్వారా మనం తెలుసుకోలేము కనుక మనము శబ్ద ప్రమాణం ద్వారా, తర్వాత అనుమాన ప్రమాణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అనుమానించి అనుమానించి తెలుసుకోవచ్చు, శబ్దం ద్వారా తెలుసుకోవచ్చు. శబ్దము అంటే ఏంటంటే ఆప్తుల శబ్దాన్ని మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. ఆప్తుడు అంటే ప్రాప్తి చేసుకున్నవాడు, అంటే చూసినవాడు. అంతేకాకుండా చూసింది చూసినట్టు చెప్పేవాడు కూడా కావాలి, అంటే పవిత్రుడు కావాలి, నిస్వార్థపరుడు కావాలి. అప్పుడే మనము వాళ్ళ శబ్దాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు, వాళ్ళ మాటను మనము ప్రమాణంగా తీసుకోవచ్చు, తీసుకొని మనం దాన్ని నమ్మచ్చు. అందుకే ఇప్పుడు శృతి, స్మృతి. శృతి అంటే వేదం. వేదంలోని విషయాలన్నీ ఈశ్వరుడు చెప్పాడు కనుక అతడు ప్రాప్తి చేసుకున్నవాడు కనుక, తర్వాత అతనికి స్వార్థం ఉండదు కనుక, పవిత్రుడు కనుక అతని వేదాన్ని మనము ప్రమాణంగా తీసుకోవచ్చు. అంటే వేదంలో చెప్పిన విషయాలన్నీ సత్యములుగా మనము అంగీకరించవచ్చు, సత్యంగా అంగీకరించవచ్చు. తర్వాత ఋషుల గ్రంథాలు. ఋషులు సమాధి స్థితి లోపల ప్రత్యక్షం చేసుకున్న వాళ్ళు కనుక, వాళ్ళ లోపల పవిత్రత ఉంటుంది కనుక, నిస్వార్థంగా ఉంటారు కనుక వాళ్ళ మాటలు కూడా మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. దీని శబ్ద ప్రమాణం. అనుమానం అంటే మనం ఇంతకుముందు ప్రత్యక్షంగా చూసింది కానీ లేదా శబ్ద ప్రమాణం ద్వారా తెలుసుకున్నది కానీ అనుమానించి కూడా మనం నిర్ణయించుకోవచ్చు.